మిత్రులారా, చంద్రయ్య కాక ఏమంటున్నాడు? ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తే సుప్రీంకోర్టు పోతాడంట. అచ్చా, ఇక వాళ్ళ కొడుకు ఏమంటుండు జర ఇనుర్రి, కేటీఆర్ తుపాకీ రామన్న.
పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్ పై మండిపడ్డారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎమర్జెన్సీ నాటి నుంచి ఇప్పటి వరకు నయవంచనకు ప్రతిరూపం కాంగ్రెస్ అంటూ ట్వీట్ చేశారు. పౌర ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ 49 సంవత్సరాల క్రితం ఇదే రోజు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎమర్జెన్సీ విధించిందని గుర్తు చేశారు. ఇన్ని దశాబ్దాలు గడిచినా కాంగ్రెస్ ప్రజాస్వామ్యంపై అదే దాడిని కొనసాగిస్తుందని ఫైర్ అయ్యారు. రాజ్యాంగ పరిరక్షణ అంటూ పార్లమెంట్లో కాపీలను ప్రదర్శిస్తారు. మరోవైపు రాజ్యాంగ స్ఫూర్తిని
సరే సరే, పెట్టే పెట్టే, చాలా అయిపోయింది. విన్నారా మిత్రులారా, ఎమ్మెల్యేల మార్పిడిపై అంట వీళ్ళు సుప్రీంకోర్టు పోతారంట. మీకు మా 11 మంది ఎమ్మెల్యేలను కొంటప్పుడు సుప్రీంకోర్టు యాదరాలే, ఏమి యాదరాలే, సిగ్గులేదా మీకు అప్పుడని నేను అడుగుతా. ఇద్దరు ఇండిపెండెంట్ బీఎస్పీ పార్టీకి ఇండిపెండెంట్ కొంటే వాళ్ళని తీసుకుంటుంది. ఓ ఆయన దేవరకొండ ఎమ్మెల్యే కమ్యూనిస్ట్ ఆయన గెలిస్తే ఆయనని తీసుకుంటుంది. మళ్ళా తర్వాత 2014 15 టీడీపీ వాళ్ళని తీసుకుంటారు. అప్పుడు మీకు సిగ్గులు యాదరాలేదా? సుప్రీంకోర్టు యాదరాలే? ఇవాళ మీకు మీ ఎమ్మెల్యేలు వస్తున్నారని సుప్రీంకోర్టు యాద వస్తున్నా. అది ఏ ముఖం పెట్టుకొని పోతారు సుప్రీంకోర్టుకు? ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు చెప్తారు? ఏ ముఖం పెట్టుకొని ఈ విధంగా అవుతుందని చెప్పుక తిరుగుతారు? అధికారంలో ఉన్నప్పుడు ఒక మంత్రిని, ఒక ఎమ్మెల్యేలని, ఒక కార్యకర్తని కలవని వాళ్ళు మీరు ఇప్పుడు అంట సుప్రీంకోర్టు పోతారంట. వారేవా, ఏం మాట్లాడరా నాయన, అన్ని బైరూపుల మాటలు. అందుకే నీ పేరు తుపాకీ రామన్న, కట్ట తుపాకీ రామన్న అని పెట్టిర్రా భయ్. నీ పేరు అసలు కరెక్ట్ పెట్టి రోడ్డు పెట్టిండో కానీ విన్నావా? నాయననేమో పాతాళ పోచెట్టి, కొడుకేమో ఆకాశ పోచెట్టి. వారేవా, మంచిగా ఉందిరా నాయన.